గ్రూపులో కోరుకున్న వ్యాధిగ్రస్తుల నిమిత్తము కుటుంబ ప్రార్థన చేయుచున్నాము. వాట్సాప్లో పెట్టిన మెసేజ్ ప్రకారము అంతమంది కుటుంబాల్లో ప్రార్థన చేయగలరని ఆశిస్తున్నాము.
కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటో వచనము, ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము.
మన Prayer Group విశ్వాసులందరికీ ఒకరికొరకు ప్రార్థన చేయాలి.
పనకవలస గ్రామంలో తెలుగు వెంకట్రావు గురించి ప్రార్థన.
పనుకువలస గ్రామం తెలుగు వెంకట్రావు అనే అబ్బాయి చాలా రోజుల నుండి విచిత్రమైన జబ్బుతో ఇంటి దగ్గర ప్రార్థన చేయాలని కోరుచున్నాను.
తండ్రి, కృపగల ప్రభువా, ఇదిగోండి ఈ రాత్రికి వేళ సమయంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇద్దరు లేక ముగ్గురు కూడి ఉన్న చోట నేనుంటానని పలికిన గొప్ప దేవుడు అయ్యా. ఇదిగోండి అయ్యా, ఈరోజు ప్రార్థన నిమిత్తము మాకు మెసేజ్ పెట్టిన తెలుగు వెంకట్రావు నిమిత్తరావు గారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అతన్ని ఆ జబ్బు నుంచి కాపాడండి తండ్రి. ఇదిగోండి అయ్యా, మీరు గొప్ప దేవుడయ్యా, రక్షించే దేవుడయ్యా, పిలిచిన వెంటనే పలికిన దేవుడు అయ్యా. ఇదిగోండి అయ్యా, భారం చే అలసి అలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి నొసగెదను అని పలికిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ రాత్రి వేళ సమయంలో మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ పనుకు వలస గ్రామము వెంకట్రావు, తెలుగు వెంకట్రావుని శక్తులు కానీ సాతాను శక్తులు కానీ ఏసునామమున బంధించున్నామని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగోండి అయ్యా, మీరు కుంటివాడిని బాగు చేశారు, గుడ్డివాడిని బాగు చేశారు, అలాగే చనిపోయిన లాజర్ను లేపారు. అలాగే ఇదిగోండి అయ్యా, వెంకట్రావును స్వస్థతపరుస్తారని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఇదిగో రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అతనికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి. మళ్ళీ బల్ల ఆరాధనకు మీ సాక్షిగా వాడబడటానికి మంచి కృపను దయచేయండి తండ్రి. మీకు వేలాది స్తోత్రములు తండ్రి, వేలాది స్తోత్రములు నాయన, వేలాది కృపల స్తోత్రములు తండ్రి. నిజమైన దేవుడు అయ్యా. ఇదిగోండి అయ్యా, మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో జీవించటానికి మంచి కృపను దయచేయండి తండ్రి. మళ్ళీ మీ ప్రార్థనలో పాల్గొనడానికి వెంకట్రావును ఆరోగ్యవంతంగా లేపండి తండ్రి. ఇదిగోండి అయ్యా, అతని కొన్ని జబ్బులన్నీ పోయి ఆరోగ్యవంతంగా ఉండి మాతో కలిసి ప్రార్థన చేయుటకు స్వస్థతను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగోండి అయ్యా, ఆ పనుకు ఆ పనుకు వలస గ్రామం నుంచి వెంకట్రావు గారు ఎంతో బాధపడుతున్నారు. అతన్ని, అతని కుటుంబాన్ని స్వస్థతపరచమని వేడుకుంటున్నాను తండ్రి. అదేవిధంగా మా దైవ సేవకులు మా దైవ సేవకులైన పాస్టర్ గారిని, పాస్టర్ అమ్మ గురించి ప్రార్థన చేస్తున్నాము. వాళ్ళు మరో ఇంకా సువార్తను ఎక్కువగా చాటి చెప్పడానికి మీ యొక్క శక్తిని, కృపను దయచేయండి తండ్రి. మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా ఇంకా ఎక్కువగా ప్రార్థన చే ప్రార్థనలు గడపటానికి దయచేయండి తండ్రి. ప్రభు, వాళ్ళ వాక్యంలో కానీ అలాగే బోధనలో కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేయండి తండ్రి. వాళ్ళ ఇల్లు ఇల్లు కట్టుకుంటున్న నిమిత్తము వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి మంచి వస్తువులు సమకూర్చండి తండ్రి. వాళ్ళ ఇల్లు కట్టుకునే విధంగా తయారు చేయండి ప్రభా. మీకు వందనాలు తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి. నిజమైన దేవుడు అయ్యా, కృపగల దేవుడు అయ్యా, పిలిచిన వెంటనే పలికిన దేవుడు అయ్యా. ఇదిగోండి అయ్యా, అందరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. ఇదిగోండి తండ్రి, మా వల్ల అంతమంది కూడా కుటుంబ ప్రార్థనలు జరపాలని కోరుకుంటున్నాం దేవా. అందరి ఇంట్లో కుటుంబ ప్రార్థనలు జరిపించండి తండ్రి. ఈ చిన్న ప్రార్థన దేవుడు దీవించును గాక. ఆమేన్.
యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నుల మీద చూచినవి కావు. నాకు అందిన వాటియందునైనను గొప్ప వాటియందునైనను నేను అభిలాషము చేసుకొనుట లేదు. నేను నా ప్రాణమును నిమ్మళపరచుకొనియున్నాను, సముదాయించుకొనియున్నాను. చను చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు, చెరపాలు విడిచిన పిల్లలు ఉన్నట్లు నా ప్రాణము నీ యొద్దనున్నది. ఇశ్రాయేలు, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును.
యేసయ్యా నీతో నడిచెదను, కృప కలిగిన వాడా నీతో నిలిచెదను, దయగల యేసయ్యా నీతో నడిచెదను. నా జీవిత కాలము పాటలు పాడెదను, నా బ్రతుకు దినమంతా ఆరాధించెదా. నా జీవిత కాలము పాటలు పాడెదను, నా బ్రతుకు దినమంతా ఆరాధించెదా. కృప కలిగిన వాడా నీతో నిలిచెదను, దయగల యేసయ్యా నీతో నడిచెదను. నా బ్రతుకు బాటను నీవే,
నా బ్రతుకు బాటను
నీవే వేశావు.
నీవేసావే, ఆ మంచి
మార్గములో నన్ను నిలిపావే. నా బ్రతుకు బాటను నీవేసావే, ఆ మంచి మార్గములో నన్ను నిలిపావే. ఆరిన నేలకు సెలయేరు నీవు, నా దారికి రహదారివై నా ముందున్నావు. ఆరిన నేలకు సెలయేరు నీవు, నా దారికి రహదారివై నా ముందున్నావు. పాటలు పాడెదను నా జీవిత కాలము, ఆరాధించెదా నా బ్రతుకు దినములు. పాటలు పాడెదను నా జీవిత కాలము, ఆరాధించెదా నా బ్రతుకు దినములు. కృప కలిగిన వాడా నీతో నిలిచెదను, దయగల యేసయ్యా నీతో నడిచెదను. చేయలేనన్న సేవకు పిలిపించావే, ఆ పరిచర్యకు వెలుగిచ్చావే. చేయలేనన్న సేవకు పిలిపించావే, ఆ పరిచర్యకు వెలుగిచ్చావే. సన్నిధిలో సహవాసములో నన్ను ఉంచావు, సంఘములో సేవకునిగా నన్ను మార్చావు. సన్నిధిలో సహవాసములో నన్ను ఉంచావు, సంఘములో సేవకునిగా నన్ను మార్చావు. పాటలు పాడెదను నా జీవిత కాలము, ఆరాధించెదా నా బ్రతుకు దినములు. పాటలు పాడెదను నా జీవిత కాలము, ఆరాధించెదా నా బ్రతుకు దినములు. కృప కలిగిన వాడా నీతో నిలిచెదను, దయగల యేసయ్యా నీతో నడిచెదను.
సంఘస్థులందరూ ప్రతి కుటుంబంలో వ్యాధిగ్రస్తుల నిమిత్తము ప్రార్థన చేయగలరని ఆశిస్తున్నాము. మీరు మరొక కుటుంబం గురించి ప్రార్థన చేయగలరని ఆశిస్తూ ఈ చిన్న ప్రార్థన దేవుడు దీవించునుగాక.